పిల్లలను గారాబంగా పెంచవద్దు. వాళ్ళకి కష్టం, సుఖం అన్నీ తెలియాలి. వాళ్ళకి ఎంత చిన్న వయసు నుంచి బాధ్యతలు అప్పజెబితే అంత మంచిది. చిన్న పిల్లలకు ఏం బాధ్యతలు అనుకుంటున్నారేమో! బాధ్యతలు కాకపోతే పనులు అనుకోండి. ఉదాహరణకు బొమ్మలతో ఆడుకున్న తర్వాత వాటిని ఓ మూలన పెట్టడం వాళ్ళకి ఒక పనే. అలా చెయ్యలేనిది భీష్మించుకు కూర్చున్నారనుకోండి. అవి అలా ఎత్తకపోతే అవి కాలి కింద పడి నలిగిపోతాయనో, కాలికి దెబ్బ తగులుతుందనో నచ్చజెప్పి ఒప్పించాలి. పని చేసే స్వభావాన్ని ఎంత అలవాటు చేస్తే అంత మంచిది. నాకు తెలిసిన ఒక అమ్మాయిని ఆమె తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఇంట్లో ఒక్క పని అప్పచెప్పకుండా, కాలు కింద పెట్టకుండా మహారాణిలా పెంచారు. పెండ్లి వయసు రాగానే మంచి కట్నం ఇచ్చి అమెరికా సంబంధం చూసి పెండ్లి చేశారు. ఆమె అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా ఇంటి పని చెయ్యవలసి వచ్చేసరికి వాళ్ళ అమ్మానాన్నలను తనకు పనులు చెప్పకుండా పెంచినందుకు తిట్టుకుంటుంది. ప్రపంచంలో అత్యంత ధనవంతుల జాబితాలో ఉండే బిల్ గేట్స్, అతని పిల్లలు కూడా ఇంటి పనుల్లో సహాయం చేస్తారని ఎక్కడో విన్నాను. డిగ్నిటీ ఆఫ్ లేబర్ మన దేశంలో తక్కువ. పిల్లలకు చిన్నప్పటి నుంచే ఆరోగ్యం, వ్యాయామం, శారీరక శ్రమ, మంచి ఆహారపు అలవాట్ల గురించి చెబుతూ ఉంటే పెద్దయ్యాక వారి మనసులో బాగా నాటుకుంటాయి. డబ్బు విలువ పిల్లలకి చిన్నప్పటి నుంచే తెలియాలి. గుజరాత్కు చెందిన ఒక వజ్రాల వ్యాపారి తన పిల్లలకు వ్యాపార బాధ్యతలు అప్పజెప్పే ముందు చేతిలో చిల్లి గవ్వ లేకుండా కొద్ది రోజులు బయట ప్రపంచంలో బ్రతికి రమ్మని చెప్పడం వార్తాపత్రికలో మీరు చదివే ఉంటారు. నా ఉద్దేశంలో ఇది చాలా ముఖ్యం. పిల్లలు నిజమైన ప్రపంచాన్ని అర్థం చేసుకుంటారు. పిల్లల కోసం అవసరానికి మించిన ఆస్తులు కూడబెట్టవద్దు. ఇది స్వార్థపూరితమైన పని. మీ కోసం మీరు కష్టపడడం, కూడబెట్టుకోవడం సరే, పిల్లలకు సరైన విద్యాబుద్ధులు చెప్పించి ప్రయోజకులను చెయ్యడం వరకు ఓకే. కానీ తరువాత జీవితం వాళ్ళకే వదిలేయండి. వాళ్ళ కష్టం వాళ్ళు పడి జీవితం సాగే దానికి ప్రయోజనం. ఇది తెలియక కొంతమంది తామేగాక తమ తరతరాలు కష్టపడకుండా కాలు మీద కాలు వేసుకుని బ్రతికేయాలని ఆరాటపడుతున్నారు. న్యాయంగా సంపాదిస్తే పర్వాలేదు. కానీ అడ్డదారులు తొక్కడం వలనే సమాజంలో ఆర్థిక అసమానతలకు కారణమవుతున్నారు. నేను ప్రత్యక్షంగా గమనించిన ఉదాహరణ చెబుతాను. ప్రభుత్వం సబ్సిడీ పేరుతో ఇచ్చే రేషన్ని వయసు మళ్ళిన ఒక డీలర్ అక్రమంగా తన ఖాతాలో వేసుకునేవాడు. అప్పటికే ఆయన పిల్లలు బాగా స్థిరపడి ఉన్నారు. ఆయన ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. అయినా ఆయనకు ఆశ తీరలేదు. ఆయన సంపాదించేది అంతా వాళ్ళ పిల్లల కోసమే.
ఇలాంటి వాటి వల్లే న్యాయంగా పేదవాడికి చెందాల్సిన సంపద అతనికి అందకుండా పోతుంది. ఇలాంటివి మరెన్నో ఉదాహరణలు మన సమాజంలో ఉన్నాయి. పిల్లల తల్లిదండ్రులతో ఏ విషయమైనా స్వేచ్ఛగా పంచుకునేలా వారికి చేరదీసుకోవాలి. ఈ కాలంలో తల్లిదండ్రుల పనుల్లో పడి పిల్లల కోసం సమయం కేటాయించడం కష్టమైపోతుంది. వారికి పెద్దల అనుభవం అందకుండా పోతుంది. ఎందుకంటే అవ్వాతాతలకు స్థానం లేని చిన్న కుటుంబాలు ఎక్కువైపోతున్నాయి. పిల్లల మనసులో భావాల్ని పంచుకోవడానికి తల్లిదండ్రుల దగ్గర అవకాశం లేకుండా పోతుంది. ఆ అవకాశం లేనప్పుడు బయట స్నేహితులతోనే ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారు. తల్లిదండ్రుల మధ్య అనుబంధం బలహీనమవుతుంది. అలాంటి వారికి పెద్దయిన తరువాత తల్లిదండ్రులను చూసుకోవాలనే కోరిక ఎలా వస్తుంది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.